పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో విద్యార్థుల చదువు నిమిత్తం ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. narasaraopet తిరుమల ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న వెచ్చ సుధీష్ను రామ్ చరణ్, అతని తమ్ముడు శ్రీవర్ధన్ మాత్రం విట్ కాలేజీలో ఇంటర్ చదువుతున్నట్లు తెలిపారు. తండ్రి వెచ్చ నరసింహారావు ఆర్థికంగా దెబ్బతినడంతో పిల్లల చదువు ఆపే పరిస్థితి వచ్చిందని, అందువల్ల పిల్లల చదువు నిమిత్తం ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అందజేసినట్లు పల్నాడు జిల్లా ఆర్యవైశ్య అధ్యక్షులు అత్తులూరి సుబ్బు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తమాను సుజాత, తడువాయి రామకృష్ణ, గౌరు శ్రీనివాసరావు, ఇమ్మడిశెట్టి గోవర్ధన్ రావు మరియు ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపుగా అనేక మంది ఆర్యవైశ్య సోదరులకి జిల్లాలో ఏ ఇబ్బంది అయినా కానీ జిల్లా ఆర్యవైశ్య సంఘం వాళ్ళకి అండగా ఉంటుంది. అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా పల్నాడు జిల్లాలో వైశ్యుల్లో ఎవరన్నా చిన్న బిడ్డలుండి వాళ్ళు చదువుకోలేకపోతే, ఏదన్నా ఆపద వచ్చినా, హాస్పిటల్ నిమిత్తం వచ్చినా జిల్లా ఆర్యవైశ్య సంఘం పట్టణ ఆర్యవైశ్య సంఘాలందరికీ అండగా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. దానిలో భాగంగా narasaraopet లో వెచ్చ నరసింహారావు, తన ధర్మపత్ని యశోద, వీళ్ళు ఒకప్పుడు బాగా కష్టపడి పైకొచ్చిన వారే. అనుకోని రీతిలో ఇతనికి పడి ఆపరేషన్, తలకు ఆపరేషన్ చేయటం వల్ల ఒక ఆరు నెలలుగా బెడ్ రెస్ట్లో ఉండటం జరిగింది. ప్రస్తుతం అప్పులు చేయలేనటువంటి పరిస్థితి. ఎక్కడికి పోయినా పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలు అడగడంతో తన బిడ్డలిద్దరి చదువు కూడా మధ్యలో ఉంది. పెద్దబాబు B Tech first year Tirumala college Narasaraopet, అలానే రెండో బాబు ఆక్స్ఫర్డ్ విట్లో ఫస్ట్ ఇయర్ ఇంటర్ ఇంటర్ చదువుతూ ఉన్నాడు. వీళ్ళిద్దరి చదువుకి కావాల్సినటువంటి అవసరం ఉండి వాళ్ళ మిత్రుల ద్వారా నాకు తెలియజేయగా, నా స్నేహితుల ద్వారా, అలానే narasaraopet పట్టణ ఆర్యవైశ్య సోదరుల ద్వారా మిగిలినటువంటి సోదరులందరూ నా మిత్రులు, అలానే పల్నాడు జిల్లాలో ఉంటే అన్ని పట్టణాల నుంచి కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందించారు మెసేజ్ పెడితే. దానిలో భాగంగా ఈరోజు లక్షా డెబ్బై ఐదు వేల రూపాయలు వీళ్ళకి వాళ్ళిద్దరి పిల్లల ఫీజు నిమిత్తం ఇవ్వటం జరుగుతుంది. దీనికి ఒకటే ముఖ్య కారణం, మనం అంత అమౌంట్ ఇవ్వటం గొప్ప విషయం కాదు, కానీ దానికి అర్హులై ఉండాలి. అలానే ప్రతి ఒక్కరూ ఇలానే అడిగితే ఇబ్బంది పడతాం. మీరు సాధ్యమైనంత మటుకు మీరు సహాయ సహకారాలు అందించండి పది మందికి కావాల్సి వస్తే. అలానే డబ్బులు ఇస్తాం కదా అని చెప్పి అడగకుండా అవసరమైన రీతిలో అవసరమైనంత మటుకు మాత్రమే మమ్మల్ని సహకరించమని అడిగితే మేము మీ అందరికీ కూడా అండగా ఉంటాం.